Anasuya Bharadwaj ఈ పేరుకు ఓ ఇమేజీ క్రేజు ఉంది. జబర్దస్త్ వేదికగా anasuya చేసిన సంచలనాలు అన్నీ ఇన్ని కావు. తెలుగు బుల్లితెరపై మొదటి గ్లామరస్ యాంకర్, ట్రెండ్ సెట్టర్ anasuyaకు హీరోయిన్స్కు ఏమాత్రం తగ్గని ఫాలోయింగ్ ఉంది. anasuya ముక్కుసూటితనం కలిగిన అమ్మాయి. విమర్శలు పట్టించుకోదు. నచ్చినట్లు జీవించాలి అంటుంది. అలాగే ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శనం. అంత మొండిది కాబట్టే కుటుంబ సభ్యులను ఒప్పించి ప్రేమ వివాహం చేసుకుంది. anasuya ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే రోజుల్లో ఎన్సీసీ క్యాంపుకు వెళ్ళిందట. అక్కడ sushank bharadwaj పరిచయం అయ్యాడు. టీనేజ్లో ఇద్దరి మధ్య ప్రేమ మొదలయ్యింది. అది ఏళ్ల తరబడి సాగింది. నన్ను పెళ్లి చేసుకుంటావా అని సుశాంక్ anasuyaను అడిగాడట. వెంటనే వర్షం వచ్చిందట. anasuya సుశాంత్ పీకల్లోతు ప్రేమలో ఉండగా పెళ్లి సంబంధం వచ్చిందట. anasuya తండ్రి ఆమె కోసం ఒక పైలట్ని తెచ్చాడట. మంచి ఉద్యోగం, ఆస్తిపరుడు, చేసుకుంటే సుఖపడతామని చెప్పాడట. ఆల్మోస్ట్ సంబంధం ఓకే అయిపోగా anasuya తన ప్రేమ విషయం తల్లి ద్వారా చెప్పించిందట. అగ్గి మీద గుగ్గిలమైన anasuya తండ్రి సూట్ కేసు బయటకు విసిరి anasuyaను గెంటేశాడట. ఏళ్లు గడుస్తున్నా anasuya తండ్రి మనసు మారలేదట. దాంతో anasuya మనం లేచిపోయి పెళ్లి చేసుకుందాం అందట. సుశాంక్ అందుకు ఒప్పుకోలేదట. పెద్దలకు వ్యతిరేకంగా పెళ్లి చేసుకుంటే గౌరవం ఉండదు, మనం వేచి చూద్దాం, ఆయన మనసు మారవచ్చని పలుమార్లు సర్ది చెప్పాడట. ఎంతకీ anasuya మాట వినకపోవడంతో చేసేది లేక తండ్రి సుశాంక్తో పెళ్లికి ఓకే చేశాడట. అన్యమనస్కంగానే సుశాంక్ని anasuya తండ్రి అల్లుడిగా ఒప్పుకున్నాడట. పెళ్ళై పిల్లలు పుట్టాక ఆయన అభిప్రాయం మారిపోయిందట. కూతురు అల్లుడితో కలిసిపోయాడట. సుశాంక్ భర్తగా రావడం వల్లనే ఈ స్థాయిలో ఉన్నాను, నాకు ప్రతి విషయంలో ప్రోత్సాహం అందించాడని anasuya గతంలో ఓ సందర్భంలో చెప్పుకొచ్చింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.